సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ ప్రాకారములో నెమ్మది కలదు. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనము. ఇక్కడ నీ అనేటువంటి మాటకు దేవుడు అని అర్థం. దేవుని యొక్క ప్రాకారములోనే మన జీవితాలకు నెమ్మది కలుగుతుంది, లేదా దేవుని యొక్క సన్నిధిలో ఉంటేనే మన యొక్క జీవితాలకు నెమ్మది కలుగుతుంది అని భక్తుడు సెలవిస్తున్నాడు. ఈనాడు చాలామంది యొక్క జీవితాల్లో నెమ్మది సమాధానము లేనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఆ నెమ్మదిని పొందుకోవటానికి ఇహలోక సంబంధమైనటువంటి అన్నిటినీ కూడా వారు ప్రయత్నించి చూస్తున్నారు నెమ్మదిని పొందుకోవడానికి. కానీ వారి జీవితాల్లో నెమ్మది అనేది రానటువంటి స్థితిలో ఉంటున్నారు. ఈనాడు ఎంత ధనము సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా వారి జీవితాల్లో నెమ్మది లేకుండా పోతుంది ప్రియులారా. కాబట్టి ఈ నెమ్మది ఎక్కడ దొరుకుతుంది అంటే భక్తుడు సెలవిస్తూ దేవుని యొక్క సన్నిధిలోనే నెమ్మది అనేది ఉంటుంది. ఆ దేవుడే నెమ్మదిని మనకి దయచేస్తాడు. అందుకే ఆయనకున్నటువంటి పేరు సమాధానకర్త. భూమి మీదకి దేవుడు సమాధానాన్ని ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. అంతేకాకుండా సమూయేలు రెండవ గ్రంథం ఏడవ వచనంలో కూడా మనం చూస్తే, యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మదిని కలుగ చేశాను అనే మాటను చూస్తాం. కాబట్టి ఏ భయము లేనటువంటి స్థితే నెమ్మది, ఏ చీకు చింత లేనటువంటి స్థితే నెమ్మదిని సూచిస్తుంది. ఈ లోకంలో అనేకులు నెమ్మది పొందుకోవడానికి చాలా ప్రయోగాలు చేస్తున్నారు. అంటే ఒక యోగా చేయడం ద్వారా నెమ్మదిని పొందుకోవచ్చని, లేదంటే సన్యాసుల్లో కలిసిపోయి ఒంటరిగా ఉండటం ద్వారా నెమ్మదిని పొందుకోవచ్చు అనేటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. కానీ అసలైనటువంటి సమాధానకర్త అయినటువంటి దేవుని వారి యొక్క హృదయాల్లోకి స్వీకరించలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. కాబట్టి భక్తుడు చెబుతున్నటువంటి మాట, నీ సన్నిధిలోనే, నీ ప్రాకారములోనే మాకు నెమ్మది కలుగుతుంది అని భక్తుడు సెలవిస్తున్నాడు. మార్కు సువార్తలో కనుక మనం గమనించినప్పుడు అక్కడ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల రోగి మనకు కనపడుతుంది. ఆమె గురించి అక్కడ వ్రాస్తూ, ఈమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిందంతయో వ్యయం చేసుకొని ఎంత మాత్రము కూడా ప్రయోజనము లేక మరింత సంకటపడినట్టు స్థితిలో కనపడుతుంది. అనగా ఆమెకి ఆస్తి ఉంది, బంధుజనులు ఉన్నారు, బలగం ఉన్నది, ఖర్చు పెట్టాల్సినంత కూడా ఖర్చు పెట్టగలిగినటువంటి స్థితి సంపన్నురాలుగా ఉంది. కానీ ఆమె యొక్క జీవితంలో ఆ యొక్క రక్తస్రావము అనేటువంటి రోగం చేత ఆమె మదన పడుతుంది. అనేక మంది వైద్యుల దగ్గరకు వెళ్ళింది, తనకున్నదంతా కూడా వ్యయం చేసుకుంది. అనేక తిప్పలు పడినట్లుగా మనం గమనించవచ్చు. కానీ అంత శ్రమ పడుతున్న సమయంలో సమాధానాన్ని ఇవ్వడానికైనటువంటి యేసుక్రీస్తు ఈ దారి గుండా వస్తున్నారనేటువంటి విషయాన్ని తెలిసినటువంటి ఆమె వెనుకగా వచ్చి దేవుని యొక్క ప్రాకారము అనగా దేవుని యొక్క సన్నిధికి వచ్చింది పిల్లలు. ఆమె అంతా కూడా ఇక తన జీవితము వ్యర్థము అనుకుంది, తన జీవితము ఇక ఎందుకు పనికిరాదు అని అనుకుంది. కానీ యేసయ్యను గురించి విని ఆ వెనుక నుంచి వచ్చి ఆయనను ముట్టుకొని స్వస్థత పొందినట్లుగా మనం గమనించవచ్చు. అక్కడ ప్రభు అంటున్నటువంటి మాట, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదాని వైపు పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పాను. కాబట్టి సమాధానాన్ని దయచేసే వ్యక్తి వద్దకు వెళ్ళాలి, కానీ సమాధానము నాకు ఎక్కడ దొరుకుతుందని వెతకలాట కాదు ప్రియులారా. అందుకనే భక్తుడు చెబుతున్నటువంటి మాట, నీ ప్రాకారంలోనే, నీ సన్నిధిలోనే మాకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి నెమ్మది లేనటువంటి స్థితిలో ఉన్నావా? సమాధానము దొరకక ఎక్కడ దొరుకుతుందో తెలియనటువంటి స్థితిలో ఉంటే ప్రభు ఇస్తున్న ఇస్తున్నటువంటి వాగ్దానము సమాధానం నేను దయచేయడానికి నేను ఈ లోకానికి వచ్చాను. కాబట్టి ఆయన వద్దకు వచ్చే వద్ద మనలో ఉన్నటువంటి ప్రతి కలత, ప్రతి విధమైనటువంటి శోధనలు, ప్రతి విధమైనటువంటి బాధలు తీసివేసుకుని ఆయన ఇచ్చేటువంటి నెమ్మదిని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ సన్నిధిలోనే నెమ్మది ఉంటుందని మీరు సెలవిచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈనాడు అనేకులు సమాధానము లేక ఏవేవో ప్రయోగాలు చేస్తున్నారు. కొంతమంది తాగుతున్నారు, కొంతమంది సినిమాలకి, కొంతమంది ప్యాకాట్కి, మర్చిపోవడానికి నాయన బాధ. కానీ సమాధానకర్తమైనటువంటి నీ వద్దకు రాలేనటువంటి స్థితిలో ఉంటున్నారు నాయన. అటువంటి వారందరూ కూడా నైనా సమాధానాన్ని పొందుకోవడానికి మీ సన్నిధికి రావడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.